నేను తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య అధ్యక్షునిగా, నా పేరు Sudhir Reddy. ఈ సంస్థ అన్నిటికంటే యంగెస్ట్ సంస్థ ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. 10 సంవత్సరాల కిందట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో పారిశ్రామికవేత్తలందరినీ కూడా మమేకం చేయడానికి, ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో వీళ్ళందరినీ కూడా సమీకరించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థ. సబ్సిక్వెంట్ గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వంతో పాటు ఈ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి అనేక రకాలుగా మా సలహాలు, సూచనలు మరియు మా యొక్క తోడ్పాటును అందజేసుకుంటూ వస్తున్నాం. వీటన్నిటికంటే ముఖ్యంగా కూడా అప్పట్లో పారిశ్రామికవేత్తల అందరి యొక్క మద్దతు సేకరించడంలో ఆ రోజున ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు, కోదండరామ్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాకారం చేసుకున్నటువంటి సందర్భం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ మిమ్మల్ని కూడా గతంలో కలవడం జరిగింది. అయితే ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జయశంకర్ గారు చెప్పినట్టు మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తోడ్పాటు మరియు వారు చేస్తున్నటువంటి సూచి, వారి ఇనిషియేటివ్ ఏదైతే ఉందో దాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ రాష్ట్రంలో మైక్రో అండ్ స్మాల్ పరిశ్రమలకు తప్పకుండా ఒక ప్రత్యేకమైన పాలసీ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము ఈ మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ యొక్క డెఫినేషన్ నీరుగార్చడం జరిగింది కొంతమేరకు. దాదాపుగా 250 కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి సంస్థలు కూడా ఈరోజు స్మాల్ అండ్ మీడియం పరిశ్రమలుగా రికగ్నైజ్ చేయబడ్డారు. దానివల్ల అనేక ఇబ్బందులు మేము ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఒక మైక్రో ఇండస్ట్రీస్ పాలసీని ఏర్పాటు చేసినట్టయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, తెలంగాణ రాష్ట్రము టోటల్ సమగ్ర అభివృద్ధికి ఒక ఇంక్లూజివ్ గ్రోత్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జియోగ్రఫికల్ ఇంక్లూజివ్ గ్రోత్ కూడా అనేక మనం పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. సో ఈ పారిశ్రామిక వాడలు అవకాశం చేసినట్టయితే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర యువతకు మంచి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. మరి ఈ సందర్భంగా ఈ పాలసీకి మాకు సంబంధించిన ఇన్పుట్స్ ఆల్రెడీ మన ఒక మీటింగ్ లో ఇవ్వడం జరిగింది. మీకు మీ ముందుకు ముఖ్యమైన ఒక 4 పాయింట్స్ మాత్రమే ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఒకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకమైన పారిశ్రామిక వాడలు, ముఖ్యంగా మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్. అట్లాగే ఒక డిస్ట్రిబ్యూటెడ్ డెవలప్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ వనరులు మరియు మానవ వనరులు, అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఉపయోగించుకొని పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఈ పారిశ్రామిక వాడల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని కూడా, ముఖ్యంగా వాక్ టు వర్క్ కాన్సెప్ట్ లో ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం హైదరాబాద్ లో ఎంత కంజెషన్ ఉంది. ఈ రోజు పొల్యూషన్ వల్ల, కంజెషన్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. దీన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు పారిశ్రామిక వాళ్ళు ప్రభుత్వము నిర్ణయించిన విధంగా ఔటర్ రింగ్ రోడ్డు RRR మధ్యలో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంది. నిర్ణయానికి మేము కూడా మా మద్దతు ప్రకటిస్తున్నాం.